Jaihanuman, jaihanuman, jaihanuman. jaihanuman, jaihanuman, jaihanuman. जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा।
ఆ యొక్క దధీచి మహర్షి తన ప్రాణాన్ని యోగమాయతో వదిలేశాడు. ఆ దేహాన్ని పడవేశాడు, అంటే చనిపోయాడు. ఆ దేహం తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ దేవతలందరూ రాక్షస సంహారం కోసం ఆ దధీచి మహర్షి వెముకలను శుభ్రం చేసి దానితో వజ్రాయుధం చేశారే. ఇంద్రుని యొక్క వజ్రాయుధం దధీచి మహర్షి యొక్క హస్తికలతో తయారు చేసినటువంటిదే ఇంద్రుడి వజ్రాయుధం. ఇంద్రుడి చేతిలో రాక్షస సంహారం కోసం జరిగినటువంటి. మరి భార్య ఆలోచిస్తుందే, భార్య ఆలోచిస్తుంది, అయ్యో దేవతలు వచ్చిర్రు, నా భర్తను చనిపోయి తీసుకుపోయారు, నిండు గర్భిణి, ఏం చేయాలని ఆలోచించి ఏం చేసింది, ఇక తాను కూడా భర్తతో వెళ్ళిపోవాలి పైకి యోగమాయతో అనుకున్నారు. కానీ భ్రూణ హత్యావా అయితే జ్ఞంతి గర్భిణి, తను ప్రసవం అయిపోవాలని చెప్పేసి ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళింది. రావి చెట్టు దగ్గర వెళ్ళి తాను సుఖప్రసవం అయిపోయింది, తాను స్వయమైనటువంటి ప్రసాదం జరిగిపోయింది, అంటే డెలివరీ అయిపోయింది మీ భాషలో. అక్కడ పిండం పడిపోయింది. అక్కడ ఒక బాలకుడు తల్లి గర్భంలో ఆడ మొగ రెండు జననం తీసుకుంటాయి కదా, రెండు శిశువులు బయటకు వస్తాయి, ఆడ మొగ నంగగా వస్తారు. బయటకు వచ్చినప్పుడు దేహం మీద ఎలాంటిది లేకుండా నంగగా వస్తారు. వచ్చినప్పుడు కుడి చెవులో చిన్న మైల వస్తుందట ప్రతి జీవికి, ఆడైనా సరే మొగ అయినా సరే కుడి చెవులో మైల వస్తుందట. మరి ఆమె అక్కడ డెలివరీ చేసేసి చక్కగా ఆమె కూడా దేహాన్ని వదిలేసింది, మీ భాషలో చనిపోయింది, ఆమె కూడా అయిపోయింది కార్యక్రమం. ఇక చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడికి ఏం కావాలి? చంటి పిల్లవాడికి తల్లి పాలు కావాలి. మరి పాలు కావాలి వాడికి, బతకాలి. అన్నం బ్రహ్మేతి విజ్ఞానాత్ అహమన్నం అహమన్ను. ఈ జీవికి, ప్రతి జీవి కూడా అన్నాద్భూత భూతాని, మనకు అన్నం కావాలి, బతకాలంటే అన్నం తినాలి కదా. మనం అందరం బతకాలంటే అన్నం తినాలి.
జయ జయ రామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. పవన సుత హనుమాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. రాజాది రామచంద్ర భగవాన్ కి జై.
రాజాది రామచంద్ర భగవానికి జై.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జానకి రామ. ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవామి సతతం నమామి. అందరు చెప్పండి. మనోజవం మారుతి తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం
మనోజవం మారుతి తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం.
స్వామి స్వామి స్వామి.
jaihanuman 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 ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। jaihanuman jaihanuman jaihanuman.